ఇక్కడికి వచ్చిన ప్రతి
ఏ Jeevan, talk in English ray.
English English.
Okay, thank you so much for coming everyone here.
అందరూ ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
And especially thanks to the producers and the directors team and Bunny Vas sir
నిర్మాతలకి దర్శకులకి అందరికీ మూకుమ్మడిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
and media. Special thanks to the media people
మీడియాకు కూడా thanks చెప్పుకుంటూ నా గురించి బాగా రాయండి అని చెప్తున్నాడు.
and our chief guest Vishnu garu.
ఆ.
తెలుగులో అయిపోయింది, నువ్వేం బిక్కుతున్నావు?
చెప్పు, చీఫ్ గెస్ట్ విషయం చెప్పు.
చెప్పే కదరా.
ఆ.
విష్ణు అన్న నమస్తే.
English.
Thank you so much Vishnu garu.
గౌరవనీయులైన విష్ణు గారికి కృతజ్ఞతలు అంటే దేని కృతజ్ఞత చెప్పావు?
And
దేని కృతజ్ఞత చెప్పు?
is the chief guest to our pre release event.
నువ్వు పిలిస్తే ఖచ్చితంగా రారు. ఆ.
Okay, and అంతే, ఇంకేముందిరా?
Come here, I will talk.
కాదు, రెండు నిమిషాలు ఇంగ్లీష్ అంటే thank you so much producers, thank you so much directors, thank you so much media, thank you so much our chief guest.
గట్టిగా కొట్టాడు కదా డేవిడ్.
చాలా గట్టిగా తగిలింది.